నా పేరు సిహెచ్ శ్రీనివాసులు, అందరూ రాయుడు అని పిలుస్తారు. నేను 2019 సంవత్సరం నుంచి వినుత మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను. అయితే గత 1.5 సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగుతా అంతా చేస్తూ ఉన్నాను. ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను, ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నానా అని చెప్పేసి. అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది. సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను. పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేట చంద్ర అనే అతను, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు. మీ ఎమ్మెల్యేకి మీ సీను ఉన్నాడు కదా, ఆ విధంగా మా మేడం వాళ్ళకి ఇటుమాతో రాయుడు 24 గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్కి తీపిచ్చాడు. సుజిత్కి తీపిచ్చిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణిగుంట నుంచి కాళహస్తికి వెళ్తా ఉంటే ఆయన బస్టాండ్ దగ్గర, చంద్ర బస్టాండ్ దగ్గర ఉన్నాడు. బస్టాండ్ దగ్గర ఉంటే నా మొత్తం ఇంటి వరకు వదులుకోదానా అని నేను చెప్పాను. చెప్తే సరే వదులుతాను రాయుడు, పోదాం రా, నాకు హేమంత్ చెప్పాడు నువ్వు తాగుతావు అని చెప్పేసి, మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం హైవేలో కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు. మందు తాగిపించి తాగుతా ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశాడా అని అడిగాడు. లేదు నాకేం చేయలేదన్నా అని చెప్పి చెప్పాను. చెప్తానే నాకు జీతం ఎంత ఇస్తారు అవంతా అడిగాడు. నేను 8,000 ఇస్తారు నా అవంతా చెప్పాను. చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మా మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు, అది చెప్పు నేను డబ్బులు తీస్తాను వాడి కాడ అని చెప్పి చెప్పాడు. విషయాలు మనం ఎందుకు చెప్పాలి నా వాడికి సుజిత్కి అని చెప్తే, లేదు లేదు రాయుడు ఏం కాదు, వాడు మా పక్కన ఊరోడే, నువ్వు చెప్తా ఉండు నేను నీకు డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సుజిత్ ఫోన్ చేశాడు. సుజిత్ ఫోన్ చేసి చంద్ర ఏమన్నా చెప్పాడా అని అడిగాడు. మాతో ఫోన్ చేస్తాడు, మా మేడం వాళ్ళ గురించి అడుగుతాడు, విషయాలు చెప్తా ఉండు, డబ్బులు ఇస్తాడు అని చెప్పి చెప్పాడు అని చెప్పాను. ఎంత డబ్బులు ఇస్తామని చెప్పినాడు అని అడిగాడు. లేదు నాకు ఎంత ఇస్తామనేసి ఏం చెప్పలేదు, విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు, విషయాలు అడుగుతాడు, అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను. సరేలే నేను ఇస్తానులే అని చెప్పి దానికి మళ్ళీ 2 రోజుల తర్వాత నేను మేడం వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పేట చంద్ర అనే అతను ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గర ఉన్నాం రాయుడు, ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళాను. బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్ర కూర్చొని మందు తాగుతా ఉన్నారు. తాగుతా ఉంటే నేను వెళ్తానే నాకు గ్లాస్లో పోసి తాగు రాయుడు అని చెప్పారు. లేదన్నా మేడం వాళ్ళు ఇంటికాడ ఉన్నారన్నా, నేను తాగితే వాసన వస్తుంది తెలిసిపోతే కొడతారన్నా మళ్ళీ వద్దులేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు. ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడుగుతా ఉంటాడు, ఫోన్ విషయాలు అడుగుతాడు, డబ్బులు చేస్తాడు అని చెప్పేసి నేను చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు. అవును నాకు చెప్పినారు అని నేను చెప్పాను. చెప్పిన తర్వాత 30 లక్షలు ఇస్తాడంట సుజిత్, విషయాలు చెప్తా ఉండు అని చెప్పి చెప్పాడు. 30 లక్షలు అంత డబ్బులు ఎందుకు అని నీకు చెప్పా కదా 8,000 జీతం అని చెప్పేసి, నువ్వు ఎక్కడికైనా బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటావు అని చెప్పేసి అప్పుడే నాకు 2 లక్షలు తీసి ఇచ్చాడు. చంద్ర అనే అతను సుజిత్ దగ్గర 2 లక్షల డబ్బులు ఇచ్చాడు. ఆ 2 లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి కక్కుర్తిపడి ఇంకా డబ్బుల కోసం డబ్బు పైన ఆశ వచ్చేసి ఇంకా 2 లక్షలు ఇచ్చారంటే ఇంకా 30 లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందాం అని చెప్పేసి నేను ఆ 2 లక్షల డబ్బులు తీసుకొని పార్టీ హౌస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా ర్యాక్లో నేను దాచిపెట్టేసి మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి పోయి ఇంటికాడ పెట్టేసి ఖర్చు పెట్టేస్తా ఉన్నాను. ఖర్చు పెట్టేస్తా ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు. ఫోన్ చేసి విషయాలు అడుగుతా ఉన్నాడు. ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నాడు. నేను మొత్తం పిండి పిండి చెప్తా ఉన్నాను. చెప్పేసి మీ టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగాడు. అవును, మనతో పార్టీ ఆఫీస్కి వెళ్తున్నారు, పార్టీ ఆఫీస్లో మాట్లాడుతున్నారు, నాదెండ్ల మనోహర్తో మాట్లాడుతున్నారు, వాళ్ళు మొత్తం నేను చెప్పేశాను. చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది. సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చిన రోజు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని తిడతా మాతో సుధీర్ రెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతాను. మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకా వచ్చే 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే దాన్ని అన్న వాళ్ళు చూసి సుధీర్ రెడ్డిని తిట్టారు. వీడు ఇంకో 6 నెలల ముందు వచ్చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ యాక్షన్ అది ఇది అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి పెట్టాను. సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నన్ను అడిగాడు, ఏం రికార్డ్ అది పెట్టావంటే అనేసి. అవునా సుజిత్ అడిగాడు. దానివల్ల రికార్డ్ ఆన్ చేసి పెట్టినా అని చెప్పి చెప్పాను. చెప్పింది సరేలే అనేసి ఆ రోజు అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతా ఉన్నా, ఎట్లా ఏమేమి మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇవి, మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు. లేదు ఆయన సూర్యుడు ఫోన్ చేయడం లేదు అనేసి మా మేడం వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను. 2 సార్లు పేట చిరంజీవి వాళ్ళ షాప్ ఎదురుగా బైక్ పార్కింగ్ దగ్గర కూడా నేను సుజిత్ 2 సార్లు, నేను సుజిత్ చంద్ర ముగ్గురం కలిసి రెండు సార్లు అక్కడ మాట్లాడుకుంటా ఉన్నాము. ప్రచారాలు రావడం లేదు ఏమి అని అడుగుతా ఉంటే అవి మాట్లాడుతూ ఉంటే అవి మేము ముగ్గురం మాట్లాడుకునే విషయాలు కూడా పేట చిరంజీవి షాపులో నుంచి హేమంత్ రాము ఒకసారి చూశారు. మళ్ళీ హేమంత్ రాము మన తోట సురేష్ అని ఆయన కూడా ఒకసారి చూశారు. చూసి మమ్మల్ని అయితే ఏం అడగలేదు. మేము వాళ్ళు ఉండేది నేను గమనించాను. మళ్ళీ ప్రచారాలు మళ్ళీ రావడం లేదు ఏమి. మళ్ళీ నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది. ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు ఏమీ లేదు. నేను నా ఫోన్ పే అప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటే నేను చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళి అడిగాను, నా ఏం నా 30 లక్షలు ఇస్తామని చెప్పినారు అనేసి నేను విషయాలన్నీ చెప్పాను కదా, ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది, నాకు డబ్బులు అర్జెంటు కావాలన్నా అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు, నేను సుజిత్తో మాట్లాడతాను, మాట్లాడి చెప్తాను, రేపు రా అని చెప్పి చెప్పాడు. సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళిపోయేసి మళ్ళీ పక్క రోజు చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాను. షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినావన్నా అంటే మాట్లాడినాను, పలా వేరే రమ్మన్నాడు అనేసి నన్ను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో నుంచి అక్కడ గుంతల రోడ్డు ఎస్ఎస్ కళ్యాణ మండపము, ఎస్ఎస్ కళ్యాణ మండపం నుంచి ఎంజిఎం హాస్పిటల్, ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్ అట్లా శివనారపాలెము అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర. చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సుజిత్ ఉన్నాడు బ్యాగ్ పెట్టుకుని ఉంటే ఏం మాతో డబ్బులు ఇస్తామని చెప్పినావు కదా మా వాడికి ఈ అని చెప్పే లోపల వాడు నాకు 20 లక్షలు ఇచ్చాడు. 20 లక్షలు ఇచ్చే లోపల నేను చంద్ర అని అడిగినాను, ఏనా నువ్వు తీస్తాను చెప్పాను.